నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. నీకు నాలెడ్జ్ నిల్, ప్రెస్ మీట్లో పేపర్లేంటి అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాను. ఈ టైటిల్ ఎందుకు పెట్టాను అని చెప్పేసి మీకు ఈ తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. దీనికి సంబంధించి తమ్నైల్ మీరు చూసే ఉంటారు కదా ఓపెన్ చేసేటప్పుడు వీడియో. సో అక్కడ తమ్నైల్లో మీరు చూసే ఉంటారు, చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రిని, నీకు నాలెడ్జే లేదు, ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కూడా పేపర్లు చూసి చదువుతావా అన్నట్టుగా నేను ఆ టైటిల్ పెట్టాను. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ల గురించి మనం మాట్లాడుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఒక్కసారి కానీ బయటకు రావటం లేదు. ఎందుకని అని చూడాలి మనం ఫస్ట్. ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో why not one seventy five అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు వెళ్ళారు. అందుకు భిన్నంగా కేవలం పదకొండు అంటే పదకొండు సీట్లకు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. కుప్పంలో చంద్రబాబుని గెలవనివ్వం, పిఠాపురంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ని గెలవనివ్వం, మంగళగిరిలో లోకేష్ని గెలవనివ్వం, ఎక్కడ చూసినా వైసీపీ ప్రభంజనమే ఉంటుంది అని చెప్పేసి బీరాలు పలికిన జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు సీట్లు మాత్రమే దక్కటం, అందులోనూ ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత అసలు పూర్తిగా బెంగళూరుకి పరిమితం అయిపోయారు. నెలలో లెక్క పెట్టొచ్చు, ఒకటి రెండు మూడు అలాగా లెక్క పెట్టుకోవచ్చు, వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు ఆయన ఎన్నిసార్లు బయటకు వస్తున్నారు అనే విషయాన్ని. అయితే ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ప్రజల్ని పలకరించడానికి, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి, ఓదార్పు యాత్రలు చేయడానికి, లేదా వైసీపీ నేతలు ఎవరైనా జైలుకు వెళితే వాళ్ళని పరామర్శించడానికి జైళ్ల దగ్గరికి మాత్రమే వెళ్తున్నారు. అక్కడ ఒక ప్రెస్ మీట్ పెడతారు, అది కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది ఆ ప్రెస్ మీట్, ఎందుకంటే పేపర్లు పెట్టుకొని చదవడానికి ఉండదు కాబట్టి అక్కడ. సో ఆ ప్రెస్ మీట్ చాలా కన్ఫ్యూజ్ అవుతూ అదే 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 అని అనుకుంటూ చాలా సందర్భాల్లో ఆయన కన్ఫ్యూజ్ అయిన విషయాలు కూడా ఇంటర్నెట్లో బాగా వైరల్ అయ్యాయి. ఆయన్ని రోస్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అలాగే ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఆయన బయటకు వస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు అనే విషయాలు కూడా అర్థమవుతుంది మనకి ఆయన బయటకు వచ్చినప్పుడు చూస్తే కూడా. ఇంకొక విషయం ఏంటంటే, అంటే ఆయన గతంలో కొన్ని ఎక్స్ప్రెషన్లు పెట్టారంటే నాకు అవి పెట్టడం రాదు. బయటకు వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు ఆయన్ని అభిమానులు ముట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు ఆయన కొన్ని హావభావాలు ప్రదర్శించారు. ఆ హావభావాలు చూసినప్పుడు నాకైతే నవ్వాగలేదు. మొత్తం మీద ఆయన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనే విషయం మాత్రం అర్థమవుతుంది. అయితే అప్పుడప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకతని తెలియచేయడానికి, ప్రభుత్వం పట్ల ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పే ప్రయత్నం చేయడానికి ఆయన కొన్ని ప్రెస్ మీట్లు పెడుతూ ఉంటారు. సో ప్రెస్ మీట్ అంటే మనకి మీడియా వాళ్ళందరూ వస్తారు, మైకులు పెడతారు, ఆ తర్వాత ఆ మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్స్ కూడా మనం చెప్తాం. సో అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతారు, అక్కడికి మీడియా వాళ్ళు ఎవరు రారు.
ఆయన మాత్రమే ఆయన ఆఫీస్లో కూర్చొని ఒక ప్రెస్ మీట్ లాగా పెడతారు, దాన్ని రికార్డెడ్ చేసి బయటకు వదులుతారు. సో ఒకవేళ ఎప్పుడైనా మీడియా ప్రతినిధులు అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయనకి అనుకూలమైన మీడియాని మాత్రమే రప్పించుకుంటారు, మిగతా ఎవరిని రానివ్వరు. ఎవరైనా అడగకూడని క్వశ్చన్ అడుగుతారేమో అని చెప్పేసి ఆయనకి ఒక రకమైనటువంటి భయం అని చెప్పాలా, లేకపోతే ఆత్మన్యూనతా భావం అని చెప్పాలా ఏమో తెలియదు. కానీ మొత్తానికి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఆయన ఉండటం వల్ల ఎవరిని పడితే వాళ్ళని రానివ్వరు, ఏ క్వశ్చన్లు పడితే ఆ క్వశ్చన్లు అడగనివ్వరు. ఒకవేళ ఎవరిని అడిగినా కానీ లంచ్ టైం అయింది రేపు చూద్దాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇందుకే నేను చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని నాలెడ్జ్ నిల్ అంటున్నట్టుగా నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు అంటే ప్రెస్ మీట్లో పేపర్లు పెట్టుకొని చదివితే నాలెడ్జ్ నిల్ అయిపోయినట్టేనా అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఎస్, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో నీటి ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలను కూడా పేపర్లు పెట్టుకుని ఆ నీటి ప్రాజెక్టుల పేర్లు చదువుతున్నారు అని అంటే ఖచ్చితంగా నాలెడ్జ్ లేదనే చెప్పొచ్చు. ఇందులో ఎటువంటి మొహమాటం కూడా లేదు. నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి. అంటే మంత్రులో లేకపోతే ఇతరత్ర నాయకులు ఎవరైనా ఎమ్మెల్యేలో లేకపోతే జిల్లా స్థాయి నాయకులు అయితే సరే, వాళ్ళకి అన్ని విషయాల మీద అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా ఇలాంటి నీటి ప్రాజెక్టులకి సంబంధించిన విషయాలని ప్రతిదాన్ని కూడా పేపర్లు పెట్టుకుని చదువుతున్నారు అని చెప్పి సరిపెట్టుకోవచ్చు. కానీ ముఖ్యమంత్రిగా ఒక ఐదేళ్లు పనిచేసిన వ్యక్తి ఇప్పటికీ కూడా నీటి ప్రాజెక్టుల పేర్లని వాటికి సంబంధించిన విషయాలని పేపర్లు పెట్టుకుని చదువుతున్నారు అని అంటే నాలెడ్జ్ లేదు అన్న విషయాన్ని ఒప్పుకొని తీరాలి. ఆ మాటే చంద్రబాబు అంటున్నట్టుగా నేను పెట్టాను. సో అయితే ఇక్కడ అదే చంద్రబాబు నాయుడు విషయాన్ని తీసుకోండి. ఎక్కడ మాట్లాడమన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, అంటే జనంలో ఉన్నప్పటికీ లేదా వేదికల మీద ఉన్నప్పటికీ కూడా చంద్రబాబుకి నీటి ప్రాజెక్టులకి సంబంధించిన క్వశ్చన్స్ ఎదురైతే ఆయన గుక్క తిప్పుకోకుండా సమాధానం చెప్తారు. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు, ఎంత కెపాసిటీ, ఇవన్నీ కూడా, అంటే నీటి వాటాలు కూడా ఎంత ఉన్నాయి, ఒకవేళ అవి శ్రీశైలం ప్రాజెక్టు లేకపోతే నాగార్జున సాగర్ ప్రాజెక్టు లేకపోతే పోతిరెడ్డి ప్రాజెక్టు ఇలాంటివి ఏమన్నా అయితే రెండు రాష్ట్రాలకి సంబంధించి ఏం గొడవలు ఉన్నాయి, పంపకాలు ఎంత ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా గుక్క తిప్పుకోకుండా సమాధానం చెప్తారు. ఇక పవర్ పాయింట్ ప్రొజెక్టేషన్ అంటారా, అవి చంద్రబాబుకి కొట్టిన పిండి, అసలు నవిలి ఊసేస్తాడు ఆయన, మామూలుగా కాదు. మొత్తం అంతా కూడా పిప్పి పిప్పి చేసి సారవంతా తీసి పిప్పి పిప్పి చేసి అవతల పడేశారంటారు చూడండి, ఆ రకంగా తాట తీస్తాడు ఇక పవర్ పాయింట్ పవర్ పాయింట్ ప్రజ ప్రజెంటేషన్ అయితే. సో అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇక్కడ పూర్తిగా సతమతమవుతున్నారు, నాకన్నా ఘోరంగా సతమతమవుతున్నారని చెప్పాలేమో. అంటే నేనే ఆఫ్టర్ ఆల్ జర్నలిస్ట్ని, ఒక నార్మల్ మామూలు స్థాయి జర్నలిస్ట్ని, కానీ ఆయన ముఖ్యమంత్రి, నేనైనట్టుగా కన్ఫ్యూజన్ అయితే మరి నవ్విపోరు నలుగురు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తోంది. ఎందుకని అంటే గతంలో లోకేష్ని ఎగతాళి చేశారు. ఆయన ఫారెన్లో చదువుకుని వచ్చారు, ఫారెన్ నుంచి నేరుగా ఇండియా వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి తన మాతృభూమి కోసం తను పాటుపడాలి, తన ప్రజల కోసం తను కష్టపడాలి అని చెప్పి నిర్ణయించుకొని పార్టీలో జాయిన్ అయ్యారు తెలుగుదేశం పార్టీలో. నారా చంద్రబాబు నాయుడు తనయుడైనప్పటికీ ఎవ అంటే మిగతా వాళ్ళు ఎవరు కూడా ఎలాగైతే పార్టీలో జాయిన్ అవుతారో అలాగే జాయిన్ అయ్యి పార్టీ సభ్యత్వం తీసుకొని ఆయన పార్టీ కోసం కష్టపడుతూ వచ్చారు. ఈ క్రమంలో ఆయన అమెరికా నుంచి వచ్చిన కొత్తల్లో మాట్లాడిన వాటిలో ఏమైనా తప్పులు ఉంటే ఉండుండొచ్చు గాక తెలుగుకు సంబంధించి, వాటన్నిటినీ అలుసుగా తీసుకుని ఇక్కడ నారా లోకేష్ని ఎంత హ్యూమిలేట్ చేశారు ఆ టైంలో, పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎంత హ్యూమిలేట్ చేశారు, ఆయన ఎప్పుడైనా తప్పులు మాట్లాడితే ఎంత హ్యూమిలేట్ చేశారు అంటే సినిమా సినిమా వైపు నుంచి ఆయన ఇక్కడికి వచ్చారు, రాజకీయాల్లోకి వచ్చారు. మొదట్లో ఏమైనా తప్పులు మాట్లాడితే మాట్లాడుండొచ్చు, మరి పవన్ కళ్యాణ్ని ఎంత హ్యూమిలేట్ చేసి మాట్లాడారు ఆ తప్పులన్నీ పట్టుకొని. నారా లోకేష్ని పవన్ కళ్యాణ్ని అంత హ్యూమిలేట్ చేసి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి అండ్ కో మరి వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా ఉండుండాలి, ప్రతి విషయం మీద ఎంత పట్టుండాలి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి లాగా పేపర్లు పెట్టుకుని పేపర్లు చూస్తూ చదవటం అనేది నిజంగా చాలామంది వైసీపీ నాయకులకే నామోషిగా ఉంది. సో ఇక జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే, అంటే ఇక్కడ నీటి ప్రాజెక్టులకి సంబంధించిన విషయాల మీద కూడా ఆయన మాట్లాడారు. ప్రధానంగా మాట్లాడిన విషయాల్లో నీటి ప్రాజెక్టుల గురించి ఆయన ఎక్కువగా మాట్లాడి ఉండొచ్చు. అంటే వాటిలో అంటే ఆయన ప్రధానంగా మాట్లాడిన వాటిలో నీటి ప్రాజెక్టుల విషయాలు కూడా ఉన్నాయి. కానీ అసలు ఆ నీటి ప్రాజెక్టుల విషయాలనే ఆయన ప్రధానంగా తీసుకుని ఇంకా చాలా ఎక్కువగా మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆయన చాలా తక్కువగా మాట్లాడారని చెప్పాలి నీటి ప్రాజెక్టుల విషయంలో. ఏదో చంద్రబాబు నాయుడు మీద బురద చల్లడానికి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు కాస్త అదునుగా దొరికాయి అనిపించి ఇప్పుడు ఆ నీటి ప్రాజెక్టుల విషయంలో పైపైన అలా మాట్లాడేసి వెళ్ళారు. కానీ నిజానికి మాట్లాడాలి అనుకుంటే ఆయన చాలా మాట్లాడొచ్చు నీటి ప్రాజెక్టుల విషయంలో. అటు కేసీఆర్ని క్వశ్చన్ చేయొచ్చు, ఇటు రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేయొచ్చు, చంద్రబాబుని ఇరకాటంలో పెట్టడానికి కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే నీటి ప్రాజెక్టుల విషయాలు చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి. ఒక పట్టాన తెగవు ఆ గొడవలు, ఒక పట్టాన తెగవు. సో రాష్ట్రాలకి రాష్ట్రాలకి మధ్యలోనే గొడవలు ఉంటాయి. మనం చూస్తున్నాం అటు కర్ణాటకకి తమిళనాడుకి మధ్య ఎన్ని గొడవలు ఉన్నాయో నీటి గొడవలు. సో కాబట్టి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆ స్థాయి గొడవలు లేకపోయినా గొడవలు అయితే ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డిని వాటిని ఎంత ఉపయోగించుకోవచ్చు రాజకీయంగా? ఎక్కడన్నా ఉపయోగించుకున్నాడా అంటే లేదు, నిల్, అసలు చాలా తక్కువ అని చెప్పొచ్చు, చాలా తక్కువగా అసలు లేదనే చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక విషయంలో చంద్రబాబు నాయుడికి హెల్ప్ చేశాడని కూడా చెప్పొచ్చు. ఏవైతే ఈ రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఉందో దానికి సంబంధించి రోజుకి మూడు క్యూసెక్కుల నీరు నీటిని మనం తోడిపోసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఆ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ ప్రాజెక్టుకి సంబంధించి అంతా మర్చిపోయారు. ఈ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఆగిపోయింది, కేంద్రం కూడా వద్దని చెప్పింది, ఎన్జీటీ కూడా అభ్యంతరం తెలిపింది, ఎన్జీటీలో కేసీఆర్ కంప్లైంట్ కూడా ఫైల్ చేశారు. సో అయితే ఈ ప్రాజెక్టుకి సంబంధించి అసలు పూర్తి వివరాలంతా మర్చిపోయిన క్రమంలో రేవంత్ రెడ్డి దీన్ని రేపారు.
నేను అడిగితేనే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఒప్పుకున్నారు ఈ ప్రాజెక్ట్ ఆపడానికి అని చెప్పేసి ఆయన మొన్న అసెంబ్లీలో మాట్లాడారు. మాట్లాడిన దాన్ని అలా వదిలేసి ఉంటే బాగుండేది, జగన్మోహన్ రెడ్డి విని విననట్టుగా వదిలేసి ఉంటే బాగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, అవకాశం దొరికింది కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని ఇరికిద్దాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తన మీడియాలో వీటిని విస్తృతంగా ప్రచారం చేశారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ ప్రచారం వల్ల చంద్రబాబుకి ప్లస్సే అయింది కానీ మైనస్ అవ్వలేదు. అంటే చంద్రబాబు నాయుడిని ఇన్నాళ్ళు తెలంగాణ ద్రోహిగా చూశారు కేసీఆర్ లాంటి వాళ్ళు. కానీ అసలు నిజంగా తెలంగాణ పట్ల ద్రోహం చేసింది ఎవరు అన్న విషయాలు ఇప్పుడు ప్రజలకు అర్థమవుతున్నాయి. చంద్రబాబు నాయుడు తెలంగాణకి ఆంధ్రాకి ఎక్కడా కూడా ద్రోహం జరగకుండా ఉండేలాగా నీటి పంపకాల విషయంలో ఆయన జాగ్రత్త పడుతున్నాడు అనేది ఇప్పుడు అర్థమైంది జనానికి. కానీ ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడుతూ నీటి పంపకాలని బూచిగా చూపెడుతూ అటు ప్రజలకి, తెలంగాణ ప్రజలకి ఆంధ్ర ప్రజలకి గొడవ పెట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్న నాయకులు ఎవరు అన్నది ఇప్పుడు ప్రజలకు అర్థమైంది. అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు కేసీఆర్ కావచ్చు. కేసీఆర్ అక్కడికి వెళ్ళి నేను రాయలసీమ హక్కులకి వ్యతిరేకం కాదు, రాయలసీమ బాగుండాలి, రాయలసీమ కళకళలాడుతూ ఉండాలని నేను కూడా కోరుకుంటానని చెప్పేసి అక్కడ రోజా ఇంటి దగ్గర చేపల పులుసు తిని ప్రెస్ మీట్లో పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. ఇక్కడ తెలంగాణకు వచ్చేసి అంటే రాయలసీమ ఎత్తిపోతల పథకానికి, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి మేము వ్యతిరేకం కాదు అని అక్కడ చెప్పి, ఇక్కడ తెలంగాణకు వచ్చిన తర్వాత ఎన్జీటీలో కంప్లైంట్ చేయడమే కాకుండా సుప్రీంకోర్టులో కేసు కూడా వేశారు. సో ఈ వివరాలన్నీ, ఈ విషయాలన్నీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన సొంత మీడియా సాక్షిలో రేవంత్ రెడ్డి ఇలా అన్నాడు, చంద్రబాబు ఆయ ఇక్కడ ఆంధ్ర ప్రజలకి ద్రోహం చేస్తూ రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్ట్ని నిలిపివేశాడు అని చెప్పేసి సాక్షిలో పెద్ద పెద్ద తలక తాటికాయంత అక్షరాలతోటి వీటిని ప్రచురించటం వల్ల సాక్షి మీడియాలో ఇంకా వండి వార్చటం, అంటే రేవంత్ రెడ్డి నాలుగు మాట్లాడితే ఆయన పది ఎక్స్ట్రా యాడ్ చేసి అక్కడ సాక్షి మీడియాలో ప్రచారం చేయటం వల్ల, కథనాల్ని ప్రచారం చేయటం వల్ల ఇంకా ఇక్కడ చంద్రబాబుకే ప్లస్ అయిందే తప్ప మైనస్ అవ్వలేదు. పైగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న నిమ్మల రామానాయుడు ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం మాట్లాడారు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేసిందే ఈ పాపం, అంటే రాయలసీమకి ఈ ద్రోహం జరిగింది, నీళ్లు రాకుండా ఆగిపోయాయి అంటే కారణం కేవలం జగన్మోహన్ రెడ్డే, ఆయన తన పార్టీలోని నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మేలు చేయడానికే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చాడు తప్ప రాయలసీమ ప్రజలకి న్యాయం చేద్దామని కాదు, నీటి కష్టాలు తీరుద్దామని కాదు. ఆయనకి సంబంధించిన కాంట్రాక్ట్ కంపెనీకే ఈ పనులు అప్పగించారు, రెండు వందల అరవై కోట్ల రూపాయలు కూడా మంజూరు చేశారు అని చెప్పేసి నిమ్మల రామానాయుడు చెప్పుకొచ్చాడు. సో దెబ్బకి మొత్తం దొంగలంతా కూడా బయటపడ్డారు. ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా చంద్రబాబు నాయుడిని రాయలసీమ ద్రోహిగా చూపిద్దాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావిస్తే మొత్తం అంతా కూడా తీగలాగితే డొంక కదిలినట్టుగా రెండు వందల అరవై కోట్లు ఏ నాయకుడి జేబులోకి వెళ్ళాయి, ఏ నాయకుడి కంపెనీల జేబుల్లోకి వెళ్ళాయి అని చెప్పేసి మొత్తం అంతా కూడా బయటపడింది. సో దీనివల్ల అంటే ఇక్కడ ఇంకొక విషయం, ఈ మాట నిన్న చెప్పారు, రామానాయుడు, నిమ్మల రామానాయుడు, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈ మాట నిన్న చెప్పారు. పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన కంపెనీకి కాంట్రాక్ట్ కట్టబెట్టారు, రెండు వందల అరవై కోట్లు కూడా దోచిపెట్టారు అని చెప్పేసి. కానీ ఇవాళ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని ఎక్కడా ఖండించలా. మేము ఎవరికి కాంట్రాక్ట్లు ఇవ్వలేదు, ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, కా అంటే మా నాయకులకి మేలు చేకూర్చే విధంగా మేము ఒప్పందాలు చేయలేదు అని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు, ఆధారాలతో ఎక్కడా ప్రూవ్ చేయలేదు. కేవలం చంద్రబాబు నాయుడు రాయలసీమ ద్రోహి, ప్రాజెక్ట్ని ఆపేశాడు, రేవంత్ రెడ్డి కోసం ప్రాజెక్ట్ని ఆపేశాడు, ఓటుకు నోటు కోసం ప్రాజెక్టును ఆపేశాడు అని చెప్పేసి మాట్లాడారు. అసలు ప్రాజెక్టు స్టార్ట్ అయిందే జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత, ప్రాజెక్ట్ ఆగిపోయింది కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే. సో ఇక్కడ చంద్రబాబు ఆపేదేముంది? ఆపమని చెప్పేసి కేంద్రం చెప్పింది. దానికి కేంద్రానికి జగన్ ఇక్కడ చంద్రబాబుకి సంబంధం ఏముంది? కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అందుకు బాధ్యుడిగా చంద్రబాబుని చూపెట్టి, బూచిగా చూపెట్టి రాజకీయం చేద్దామనుకుంటే అది సమంజసమా? సో ఇందుకే నాలెడ్జ్ నిల్లని చంద్రబాబు నాయుడు అంటున్నట్టుగా నేను ఆ టైటిల్లో కూడా పెట్టాను. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.